రేపు ఉదయం నెయిన్ బజార్ లో సహకార దుకాణం ప్రారంభమవుతుందా ఆ దుకాణంలో నాణ్యమైన సరుకు నిరకు లభిస్తుంది గనక మీరంతా రావాల్సిందిగా కోరుతున్నాను ఏంటంటే ఆ చివరి మాట పడలేదు కొంచెం గట్టిగా చెప్పు నాణ్యమైన సరుకు లభిస్తుందా అది మంచి మాట అంటారా తప్పదా అంతేకాదు రేపటి నుంచి బ్లాక్ మార్కెట్ పడవ చోళన పట్టే కలిపీ కలిపే చేతులకు అరదండాలహ అరదండాలు నీ అమ్మ మొగుడు చేతితో పడతాయో హోలా వెల్లలవ ఇప్పటికే పంచాయతీ స్టోర్స్ పెడతారని మా యజమాని యుదమం చేశారు పైగా ఇద్దరు మాతోటి ఎల్లా హే హలేనవా హ ఎందుకెల్లరా అయినా నా కొట్టు ముందుకు వచ్చి తమ్ముకు కొట్టేంత ధైర్యం నీకు ఎవరి ఇప్పుడే కాదు రేపు నువ్వు చచ్చిపోతే నీ ముందు కూడా డబ్బు కొట్టాల్సింది నువ్వో డప్పు కొట్టేది మేమంత ఎదవలం అనుకున్నావా మాయగారు అనాథం అనుకున్నావా నీ చేత కొట్టిస్తా కొట్టే నుంచి బ్యాండ్ మేడం తెప్పిస్తా చావంటే ఇదే చావని ఊరు ఊరంతా కళ్ళించేటట్టు చేస్తా రేపు మీరు ఇప్పుడు చచ్చిపోండి ఊరేగింపు సంగతి నేను చూసుకుంటా జనక జనక సచ్చినోడా నీ ఊరేగింపు కోసం నేను అంటారా రేయ్ డప్పు నా కొడక నిన్ను చెప్పు కొడతా తీసుకు చెప్పాలి అయ్యా రామ్మూర్తి గారు మీరు నన్ను క్షమించాలి ఇదిగో మీరు ఇంకా నా మీద కోపంగా అట్లాగే ఉంటే నా చెప్పుతో వద్దురండి ఇది గట్టి లేదు మీ చెప్పు కొట్టండి గట్టిగా తగులుతుంది ఎందుకంటే ఈ చెప్పు తీసుకొని కొట్టండి రబ్బర్ చెప్పు ఠపా తగులుతుంది ఎవరికి మాకు కాదు మీకేనండి ఆపండియా అసలు విషయం చెప్పండి ఏం చెప్పమంటారండి ఊరు బయట దాకా మీరు నడి బజారులో సారా దుకాణం ఓపెన్ చేస్తుంటే మీరు మాజీ సర్పంచ్ అని కూడా చూడకుండా అప్పుడు ఆ శేఖరం గారు నలుగురులోనూ మిమ్మల్ని నానా మాటలు అన్నడా ఇప్పుడు కోఆపరేటివ్ స్టోర్స్ ఓపెన్ చేస్తున్నారని నా వ్యాపారాన్ని దెబ్బ కొడుతున్నాడు నన్ను దెబ్బ కొడుతున్నాడు కాదండి ఇంత మనిషిని మిమ్మల్ని పట్టుకుని నానా మాటలు అన్నాడే అందుకు నా కడుపు తరుక్కుపోతుందండి అయ్యా ఆ అన్నదమ్ములు ఇద్దర్ని మీరు ఎలా చేస్తారో ఏం చేస్తారో నాకు తెలియదు కీలు కీలు కాలు కాలు దిల్చేయాలి దానికి ఎంత ఖర్చైనా పర్వాలేదండి కావాలంటే ఇదిగో ఈ పది రూపాయలు పది రూపాయలా పది రూపాయలకి పచ్చి రౌడీ కాదు కదా పండు ముసలిది కూడా రాదు నీ దగ్గరే ఉంచుకో కనుక నేను ఖర్చు పెడతాను నేను ఖర్చు పెట్టేది నీ కోసం కాదు నా కోసం నన్ను అవమానించిన శేఖరం గాడి సర్వనాశనానికి ఎంతైనా ఖర్చు పెడతాను నువ్వు ధైర్యంగా ఉండు ఆ సరుకుతో ట్రాక్టర్ ని ఊరు చేరనివ్వకుండా చేస్తాను i <laughs> ఆగవయ్య బాబు భారతంలో కర్ణుడు చేసిన తప్పే నువ్వు చేస్తున్నావు అర్జున్ ని తప్పిస్తే ఏమొస్తుంది ధర్మరాజుని అదే శేఖరాన్ని లేపే శత్రుశేషం ఉండదు బాబాయ్ ఇక ప్రజలందరికీ సరసమైన ధరలకు సరుకులు అందించే బాధ్యత నీదే నా షాయశక్తులా కృషి చేస్తాను బాబు లక్ష్మీదేవి లాంటి నీ చేతులతోనే మొదటమ్మకం జరిగిందంటే పేద సాధులకు పనికొచ్చే ఈ స్టోర్స్ కలకాలి అమ్మకమా లక్షణంగా షాప్ కత్తిరించడం తెలుస్తుంటే ఏంటప్పుడు కొత్తలో ఏ నేనేవైనా తప్పు మాట్లాడన్నానా ఆవిడ గొడ్రాలు కాదా ఇక్కడ మీలాంటి పిల్లల తల్లులు పుణ్య స్త్రీలు ముత్తైదులు ఇందురుండగా మొదటి అమ్మకం ఆ గొడ్రాలే చెయ్యాలా ఆ నిప్పచ్చటి చేతులతో దుకాణం ప్రారంభిస్తే దుకాణం పచ్చగా ఉంటుందా ఈ దుకాణంలోని సామాన్లు తిన్న మీ పిల్ల పాపలు చల్లగా ఉంటారా సర్వనాశమైపోరు పోరు చదువు లేని ఒక మూర్ఖురాలన్న మాట నువ్వు విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు ఎవరో ఏదో అన్నారని మనం ఇలా బాధపడితే అనే వాళ్లకు ఉత్సాహం రెట్టింపు అవుతుంది ఊరుకు లక్ష్మి సృష్టించిన దేవుణ్ణే దూషించే వాళ్ళున్నారు వాళ్ళ అజ్ఞానానికి జాలిపడాలి గాని బాధపడకూడదు ఏంట్రా నేను లోపల ఏగలు దొరుకుంటే నువ్వు హాయిగా నిద్రపోతున్నావా వ్యాపారమే నిద్రపోతుంటే ఇంకా మనం నిద్రపోతే ఏమైందిలేండి అందుకని సోభన పెళ్లి కొడుకులో పడుకుని కాలు మీద కాలు వేసుకుని ఓపాలా కాళ్ళు ఊపకపోతే ఊపి రాగిపోయింది కాట్లో కలిపేస్తారు గణం అసలు ఈ ఊళ్ళో జనం ఎట్లా మీరు నేను ఎప్పుడు చచ్చిపోతావా తీసుకెళ్తావా చూస్తున్నారు ఆహా ఆ జనాన్ని చూడండి జనాన్ని చూస్తేనే కడుపు పోతుందండి చెబితే ఇంటి వర్రు గర్రు ఎనకే ఇంతకే చెడితే రసిష్యా శిష్యా వ్యాపారం లేక నేను చేస్తా ఉంటే పాటలు పాడ పాటలు కొరక అమ్మా అసలే వ్యాపారం లేనప్పుడు నువ్వు యజమాను ఏంటి లేదు నౌకరి ఉంటే నీవు రెస్పెక్ట్ అంటే ఎక్కడ ఇస్తా యాస్ గొడ్డు గోతులో పడ్డాక ప్రతి ఎదమా గెడ్డేసి ఓడే రేయ్ ఆడెవడరా నే ఆ నాన్చారు అండి ఆ స్టోర్స్కి వెళ్తున్నాడండి ఆహా అండి తగిన ఐస్కాంతం లాగా మన కుట్టుకి అక్కడావాలిరా వెళ్దాం పదా బాయ్ ఇక్కడ ఇక్కడ ఏంటిది వ్యవిశాలు ప్యాసింజర్ పీసెంటా పిలిపేంటి సరిగ్గా పిల్లన ఉమ్ అగ్గి పెట్టెక్కడ ఇక్కడ ఆహా ఇది పట్టుకురా ఆహా ఎలిగిచ్చి వెలిగిద్ది వెలిగించ ఆ చూడండి మా కొట్లో ఒక్క వస్తువు కూడా కల్తీ లేనివే అసలు దుమ్ము లేదు ధూళి లేదు డగా లేదు మోసం లేదు అందుకని తక్క వీడి పట్టుట్టు ఇప్పుడు నీ కావాల్సిన సరుకులు టక్క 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 లిస్ట్ చెప్పు మేము చక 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 కట్టి చేస్తా సరుకు నీ కొట్ల ఆ ఆ కోఆపరేటివ్ స్టోర్స్ నన్న ఇంకా ఈ ఊళ్ళో మన షాప్ పెట్టుకోలేమండి పొరుగు రళ్ళే అడుకోవాల్సిందే ఏమండి అంగరం ఒరిజినల్ గా కలిసి అంటే మరి ఎప్పు నీ ఇక్కడ ఏయ్ ఒరేగరి అలా ఉంటా స్టోర్స్ లో జాయిన్ అయిపోతా నీ చరిత్ర అంతా బయటపడతా రే నేను వస్తున్నా పొట్లాలు కట్టాను సరదాగా ఇదిగా ఇటు చూడు యాదవది మస్తలేడరా రేపటి అక్కడ ఒక మంచ వేస్తాను తలకి దిండెట్టుకుని హో ఇక దర్జాగ పడుకో అరటి పండు తినొచ్చా చాక్లెట్లు తినొచ్చా నా ఇష్టం వచ్చిన తినొచ్చా అయితే పట్టుకో కావా కనీసం ఫస్ట్ నైట్ అన్నా కాకుండానే చచ్చిపోతున్నాను భగవంతుడా నా కోసం స్వర్గం తలుపులు స్పెషల్ గా తెచ్చు వస్తున్నా వచ్చేస్తున్నా

కలవేల ఎలా వెళ్తావా ఇలా ఏ జీవులని చూస్తున్నావు నువ్వు కొత్తగా కనబడుతున్నావు చి చిగ్నపతసరి చి చి ను webdriver ని ప్రేమించావా ప్రేమించాను ప్రేమిస్తున్నాను ప్రేమిస్తూ ఉంటాను ఓహో పెద్ద లెక్చర్ ఇచ్చావు సరే తిరుగు ఎందుకు నా మనసులోని భావాన్ని నీ కళ్ళలో చూసి చెప్పాలంటే సిగ్గుగా ఉంది అది అంటే